Telangana రైతులకి గుడ్ న్యూస్ అండి. తెలంగాణ rythu bharosa మొదటి విడత డైరెక్ట్గా ఖాతాల్లోకి ఎప్పుడు ఏమిటి అనేది అప్డేట్ ఇచ్చారు. rythu bharosa పథకం కింద తెలంగాణ రాష్ట్రం రైతులకు విడతల వారీగా డబ్బుని వారి ఖాతాల్లో వేస్తుంది. అయితే ఈ పథకం కింద తొలి విడత నిధులు త్వరలో వారి ఖాతాలో వేసేలా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ పొంగులేటి శ్రీనివాసరెడ్డి దీన్ని ప్రకటించారు. ఆర్థిక సవాల్లో ఉన్న వ్యవసాయ వర్గాన్ని ఆదుకోవాలని ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. rythu bharosa మొదటి విడత ప్రకటన రైతు సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని తెలుస్తుంది. రీసెంట్గా ఒక కార్యక్రమంలో మంత్రి పొంగులేటి ఈ విషయాన్ని స్పష్టం చేశారు. రాష్ట్ర బడ్జెట్లో రైతుల కోసం డెబ్బై రెండు వేల కోట్లు కేటాయిస్తున్నారు. వ్యవసాయ అభివృద్ధి పరిపాలనా దక్షత చాటి చెప్పిందని అంటున్నారు. వ్యవసాయానికి కీలకమైన టైంలో ఆర్థిక ఉపశమనాన్ని సహాయాన్ని అందిస్తూ త్వరలో నేరుగా వారి ఖాతాలో నిధులు వేస్తారని చెప్తున్నారు. పెండింగ్ బిల్లులు కూడా చురుగ్గా క్లియర్ చేస్తున్నామని చెప్తున్నారు. ప్రతి నెల ఒకటవ తేదీన సకాలంలో జీతాల పంపిణీ, పెండింగ్ బిల్లులు చురుగ్గా క్లియర్ చేస్తుందని చెప్పుకొచ్చారండి ఆయన. వీటితో పాటు బహుళ ప్రణాళిక, స్మార్ట్ కార్డుల గురించి ప్రవేశపెడుతున్నారని కూడా చెప్పుకొచ్చారు. ఇక రైతుల విషయానికి వస్తే ధరణి పోర్టల్ రైతుల సమస్యలను క్లియరెన్స్ చేయడం కోసం సీఎం రేవంత్ రెడ్డి హయాంలో తెలంగాణ ప్రగతి సమగ్రాభివృద్ధి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని పొంగులేటి అన్నారండి. తెలంగాణ అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పాలన చేస్తుందని అన్నారు. ఏది ఏమైనా rythu bharosa విషయంలో తెలంగాణ ప్రభుత్వం కాస్త వేగం పుంజుకుందని చెప్పవచ్చు.